ఆ అమ్మాయి తప్పతాక ఉండాలి తప్పక తాగిందేమో నాన్న ఏమైనా సరే ఆ అమ్మాయి నా కోడిలో ఇన్నాళ్ళు గాల్లో మేడలే కడుతున్నారు అనుకున్నారు ఇప్పుడు ఏకంగా గృహప్రవేశాలు కూడా చేసేస్తున్నారు సుబాష్ వాస్తవికత కథ అనేది ఒకటి ఉంటుంది తెలుసా తెలుగులో రియాలిటీ కదమ్మా హ తెలుసు నాన్న హాయ్ హై ఏం చేద్దామని నాన్న ఇప్పుడు అయినదిలే మా ఆ అమ్మాయి ఐటీ ప్రాబ్లమ్ క్లియర్ చేసి లైన్ లో పెట్టేస్తా రెస్పాండ్ చేశారా లేదండి ఏదో ఒకటి చెయ్యి మోహంతి ఐ డోంట్ వాంట్ టు చూసుకుంటాను కదా డోంట్ వర్రీ డిడ్ హి రిప్లై టు ది మెసేజ్ వాట్సాప్ వాయిస్ నోట్ పెట్టాను అది చూసుకొని వాట్ ఇస్ రాంగ్ విత్ సర్ ఇట్ ఇస్ క్లియర్లీ మెన్షన్డ్ ఇన్ ది రూల్స్ బుక్ సర్ అపి నాడే ముచ్చారు వీడేంటి ఇక్కడ మోహంతి గారు మీరు కూడా వచ్చారా నేను కూడా ఏంట్రా సర్ప్రైజింగ్ సో హ్యాపీ టు సీ యూ సార్ గొప్పోని పంపామమ్మా ఫైల్స్ తో రాకుండా రూల్స్ తో చంపేస్తున్నాడు అన్నీ పర్ఫెక్ట్ గానే అడుగుతున్నాడు అనుకో ఇదంతా కాదు కానీ నా క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి మీకు ఎంత టైం కావాలో చెప్పండి దాన్ని బట్టి డిసైడ్ చేస్తా సార్ వన్ మినిట్ సార్ పర్ఫ్యూమ్ మార్చారా బాగుంది చెవులకి ఉన్నాయి త్రీ మంత్స్ కావాలని మేడం అడుగుతున్నారు సార్ కకృతి పడి ఎక్కడ టెన్ డేస్ అడుగుతారో అనుకున్నా అడిగుంటే ఏమైంది సార్

ఫీల్ అవుతారు ఇట్ట థాంక్యూ థాంక్యూ అన్సాపల్ల జస బాలే బాలయ్య ఇది సరే కానీ మన రౌడీ దేవర్కొండ రష్మిక సంగతి ఏంటి ఏంటి వెళ్తే మన నేషనల్ క్రష్ అట్ ఫాలో అయిపోతా ఉంటది కానీ ఫొటోస్ మాత్రం సోలో గానే పడతాడు పిన్ని అసలు ఏమం అతను

మారే <laughs> సంగతి ఓడి సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ లో నువ్వు చేస్తున్నావా ఆ మున్నే రెండు రోజులు వినగనుంచిందా ఎలా ఉంటుంది సినిమా బంగారం ఒకటి చెప్పను విందా లేదా బాగా భోజనం పెట్టి బేటా కూడా ఇస్తున్నారు డూ ఫెస్టివల్ ఏంటి మోహంతి ఇది నువ్వు వాడిన రికార్డింగ్ డాన్స్ కి పేమెంట్ నీ సినిమా వాళ్ళు ఇప్పుడు డబ్బులు లేకుండా ఏమి చేయలేదు కదా నీ జీవితంలో ఇంత బేటా ఎప్పుడు చూసండవు కదా అందరూ హ్యాపీయా అబ్బో చాలా అచ్చాలు అయితే అదే నా పేమెంట్ ఏ మాట కా మాట నీలో చాలా పెద్ద జోకర్ ఉన్నాడు రా మళ్ళీ గుడ్ చేసాం మోహంతి రేపు పొద్దున అదే విషయం వేయాలి గుడ్ నైట్ మీ బాయ్ అభి సార్ వెనక్కి వెళ్ళు ఈ మాస్కుల్లో ఎవరెక్కడుంటే ఏంటి సార్ అవన్నీ నీకు చెప్పాలరా ఓకే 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 సార్ రే బడ్డీ రారా సాల్ గానీ నువ్వు నా ఒకరా బడ్డీ అభి ఫ్రేమ్ అవుట్ ఇప్పుడేం చేశాను సార్ నీకోసం ఎవరో రా

నిన్న రాత్రి జరిగిన దాని గురించి నాకు ఇందాకే తెలిసింది అదంతా మా పెద్దనాన్న చేసిన పని ఆ పాతిక వేలు కూడా ఆయన ఇచ్చిందే ఎక్స్పెక్ట్ చేశా అంత చీప్ గా ఉంటారు కనీసం ఒక లక్ష రెండు లక్షలు పడేస్తారు కదా అందుకే నేను కూడా తీసుకోలేదు ఏమండి మీరు తాగినప్పుడే బాగుంటారండి ఏమండి మీరు చీర కట్టుకుంటేనే బాగుంటారు అన్నది రొమాంటిక్ చెప్తావేంట్రా నీకు ఎలా చెప్పాలి నాకు ప్రతి క్షణం మిమ్మల్ని ఫిజికల్ గా కనవాలనిపిస్తుంది కానీ కలిస్తేనేమో టెన్షన్ చావుట్లో అంతెందుకు మీకు నిజం చెప్పనా ఎట్లండి నీకు దండం పెడతా ఆపే ఆపే గోల్డ్ అండ్ పండ్లు ఉన్నాయి బిల్ కట్టు అవును ఆ సారీ ఏదో ఫోన్లో చెప్తే అయిపోయింది కదా ఇంత దూరం ఎందుకు వచ్చారు మీ కూడా నాతో ఫిజికల్ గా ఏయ్ కథలాపి ముందు నిజం చెప్పు ఆ ఎట్టా పడింది ఆ పిల్ల నాకు పడ్డం యాక్సిడెంట్ అయ్యి మా నాన్న హాస్పిటల్ పడ్డం రెండు ఒకేసారి సర్జరీ టిష్యూస్ కేర్ అయి నరాలు నలిగి ఎముక విరిగి కాలు బాగా డ్యామేజ్ ఆడు కొంచెం తేడాగడ్లండి మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే డాక్టర్ ఈ పారాసిటమాల్ వేసుకుంటే సరిపోతా ఆయన కొంచెం తేడా చెప్పండి మీరు ఓకే కదమ్మా

ఎవరు ఈ కంపెనీ ఓ బ్యాడ్ కంపెనీ మనం బుద్ధి చేస్తారేమోనండి